ముందస్తుగా ధాన్యం కొనుగోలు కేంద్రాల్ని ప్రారంభించాలని అఖిలపక్ష రైతు సంఘాల ఆధ్వర్యంలో రైతు నాయకులు నెల్లూరు జాయింట్ కలెక్టర్ని కలిసి వినతిపత్రం అందజేశారు. ప్రస్తుతం సాగులో ఉన్న రబీ పంటను కొనుగోలు చేయాలన్నా, రైతుకు గిట్టుబాటు ధర రావాలన్నా ముందస్తు ధాన్యం కొనుగోలు కేంద్రాల్ని తెరవాలని డిమాండ్ చేశారు. లేకుంటే దళారుల చేతుల్లో రైతులు నష్టపోవాల్సిందేనని ఆవేదన వ్యక్తం చేశారు.
రైతుల పరిస్థితి చాలా దారుణంగా ఉంది. కౌలు రైతులు అయితే అనేక అప్పులు చేస్తున్నారు. వాళ్ళ భార్య చెవుల్లో, ముక్కల్లో, కాళ్ళల్లో మెట్లు కూడా అమ్ముకొని ఈరోజు పెట్టుబడి పెట్టున్నారు. వాళ్ళకి గిట్టుబాటు ధర కల్పించాలంటే మీరు ప్రభుత్వ అధికారులు వెంటనే జోక్యం చేసుకోవాలా. మంత్రులకి, ఎమ్మెల్యేలకి మీరు దీన్ని రిక్వెస్ట్ చేయాలా. ఆ విధంగా వెంటనే 10 రోజులను కొనుగోలు చేయకపోతే ఈ రైస్ మిల్లర్లు దోపిడీ చేస్తారు. ఈ రైస్ మిల్లు దోపిడీకి కౌలు రైతులు, వ్యవసాయ కార్మికులు నష్టపోతారు.
ఈయన అయితే ప్రారంభం చేశారు, కానీ అది మనకు లాభించలే రైతుకి, అది వ్యాపారస్తులకి లాభించింది. అంతకుముందు కొనుగోలు చేసి వాళ్ళు అమ్ముకున్నారు, ఆ విధంగా వారు లాభించారు. మనం మాత్రం 13-14 వేల నుంచి 16 వేల వరకే అమ్ముకొని దాదాపుగా 5-6 వేలు నష్టపోయాడు ఒక పుట్టికి. అది జరగకుండా ఈసారి కొంచెం తొందరగా మొదలు పెడతా ఉన్నారు, మరి చూడాలా.
జిల్లాలో పంట మార్కెట్లోకి రాబోతుంది. 6 లక్షల ఎకరాల్లో వరి సాగు చేశారు. ఇంచుమించు 20 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం ఒక వారం 10 రోజుల నుంచి స్టార్ట్ అవుతుంది పంట మార్కెట్లోకి రావడం. ఇంత పంట మార్కెట్లోకి వస్తుంటే ముందస్తు ప్రణాళిక అంటూ అధికారుల దగ్గర లేదు, ప్రభుత్వం దగ్గర లేదు. అందుకని మేమేం చెప్తున్నామంటే ఒక 10 రోజుల ముందే, పంట రాకముందే మీరు ప్లాన్ చేసుకొని కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసి ఒక ప్రత్యేక అధికారిని ఏటి ధాన్యం కొనుగోలు అమ్మకాల గురించి పర్యవేక్షించేదానికి ఒక మానిటరింగ్ కమిటీ ఏర్పాటు చేయాలని మేము కేరళ ప్రభుత్వం ఏదైతే బోనస్ ఇస్తుందో ఇంకొక 700 వేసి 25,300 పుట్టికి ఇవ్వాలా, ఈకపోతే గిట్టుబాటు కాదు, పెట్టుబడి ఖర్చులు ఎక్కువైపోయాయని చెప్పి కూడా జిల్లా జాయింట్ కలెక్టర్ గారు చెప్పాము.